మార్నింగ్. ఈరోజు ఒక విప్లవ వీరుని యొక్క చరిత్ర గురించి, అతడే ఒక నిప్పు కణిక. దేశ స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి వీరుడు, దేశ ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రం కావాలని ఇరవై మూడు ఏళ్ల వయసులోనే అరెస్ట్ అయ్యి ఉరికంబాన్ని ముద్దాడినటువంటి విప్లవ వీరుడు భగత్ సింగ్ గురించి ఈరోజు లిటిల్ స్టార్స్ హై స్కూల్ వేదిక పైన అవకాశం కల్పించినటువంటి మేనేజ్మెంట్ ప్రిన్సిపాల్ శేఖర్ యాదవ్ సార్ గారికి, కరస్పాండెంట్ కాకం ఆంజనేయులు సార్ గారికి, అదేవిధంగా నాతో పాటు ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు భగత్ సింగ్ ఉద్యమ ప్రస్థానం అధ్యయనం అనే అంశం పైన అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, భగత్ సింగ్ ఒక దేశభక్తి కుటుంబంలో జన్మించినటువంటి వీరుడు. అతని కుటుంబం మొత్తం భారత స్వాతంత్రోద్యమంలో పాల్గొని బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటాలు చేసినటువంటి కుటుంబంలో ఈ విప్లవ వీరుడు జన్మించాడు. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన కిషన్ సింగ్ విద్యావతి దంపతులకు జన్మించాడు. అతడు ఒక దేశభక్తి కుటుంబంలో జన్మించి వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళ తండ్రి, వాళ్ళ చిన్నాయనలు అయినటువంటి అజిత్ సింగ్, చరణ్ సింగ్ వాళ్ళ పోరాటాలు చూస్తున్నటువంటి భగత్ సింగ్ భగత్ సింగ్ కుటుంబ సభ్యులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అనేక పోరాటాల్లో పాల్గొని జైలు జీవితం గడిపినటువంటి వారిలో వాళ్ళ చిన్నాయన అజిత్ సింగ్, చరణ్ సింగ్ ఉన్నారు.
పంజాబ్లో గదర్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా, ఈ సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా అనేక పోరాటాలు కొనసాగాయి. పంతొమ్మిది వందల పదిహేడులో గదర్ పార్టీ వీరులు పెద్ద ఎత్తున బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా రైతుల పక్షాన, ప్రజల పక్షాన పోరాటాలు చేశారు. లాహోర్ కుట్ర కేసులో ఆ పంజాబ్కు చెందినటువంటి ఏడు మంది వీరులు అరెస్ట్ అయ్యారు. దాంట్లో కర్తార్ సింగ్ సరభా గదర్ పార్టీ వీరులో వీరు ఒకరు. ఏడు మందిని అరెస్ట్ చేసి వీరిని బ్రిటిష్ ప్రభుత్వం ఉరి తీయడం జరుగుతూ ఉంది. వారిని ఉరి తీసిన తర్వాత పంజాబ్లో పెద్ద ఎత్తున ప్రజలు ఉద్యమంలో పాలు పంచుకోవడం జరిగింది. అప్పుడు భగత్ సింగ్కు ఎనిమిది సంవత్సరాలు. ఆ ఎనిమిది సంవత్సరాల వయసులో అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను గమనించినటువంటి వ్యక్తి అప్పటి నుంచి కర్తార్ సింగ్ సరభా యొక్క ఫోటోను భగత్ సింగ్ జోబులో పెట్టుకొని ఎప్పుడూ తిరిగేవాడు. అదేవిధంగా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జలియన్ వాలాబాగ్లో ఒక పదివేల మందితో ఒక ఉద్యమం ప్రారంభమైంది. అక్కడ ఒక సభ జరుగుతూ ఉంటే ఆ సభలో పాల్గొన్నటువంటి వాళ్ళని బ్రిటిష్ పోలీస్ వాళ్ళు కాల్పులు జరిపి దాదాపుగా వెయ్యి మంది ప్రాణాలను బలిగొన్నారు. అదేవిధంగా పన్నెండు వందల మందికి గాయాల పాలయ్యారు. అప్పుడు భగత్ సింగ్కు పన్నెండు సంవత్సరాలు. ఇదంతా గమనిస్తున్నటువంటి భగత్ సింగ్ జలియన్ వాలాబాగ్ దుర్ఘటన జరిగిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ జలియన్ వాలాబాగ్లో మట్టిని సేకరించి ఒక సీసాలో భద్రపరుస్తాడు. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ అమరులైనటువంటి వీరులను ఎప్పుడు మదిలో ఉంచుకోవడానికి, వారిని అంతమొందించినటువంటి ఈ సామ్రాజ్యవాద దోపిడీని అరికట్టాలని, బ్రిటిష్ వాళ్ళను మన దేశం నుంచి తరమాలని ఒక కంకణం కట్టుకోవడం జరిగింది. అదే సందర్భంగా జలియన్ వాలాబాగు సంఘటనకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో గాంధీజీ నాయకత్వాన సహాయ నిరాకరణ ఉద్యమం పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా అప్పుడు పదమూడు ఏళ్ల వయసులో ఉన్నటువంటి భగత్ సింగ్ ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ గాంధీజీ పిలిపించినటువంటి ఉద్యమానికి ఆకర్షితుడై పాఠశాలలో ఉన్నటువంటి ప్రభుత్వ పుస్తకాలను తగలబెట్టడం, విదేశీ వస్తువులను తగలబెట్టడం, ఇటువంటి కార్యక్రమంలో భగత్ సింగ్ పాల్గొనడం జరిగింది. అక్కడక్కడ ఎంతోమంది యువకులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగానే పంతొమ్మిది వందల ఇరవై రెండులో చౌరీ చౌరా, ఉత్తరప్రదేశ్లోని చౌరీ చౌరా అనే గ్రామంలో రైతులు పెద్ద ఎత్తున ఈ ఉద్యమంలో పాలు పంచుకోవడం జరిగింది. ఆ ఉద్యమం చేస్తున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు రైతులపై లాఠీ చార్జ్ చేస్తే రైతులు తిరగబడి అక్కడ ఉన్నటువంటి పోలీసులను చంపడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ను వీళ్ళు కాల్చివేయడం జరుగుతుంది. ఇదంతా గమనించినటువంటి గాంధీజీ అహింస మార్గంలో నడుస్తున్నటువంటి ఉద్యమం హింసా మార్గంలోకి వెళ్ళిపోతూ ఉంది, ఇది మన చేతుల్లో లేకుండా వెళ్ళిపోతూ ఉంది అని చెప్పేసి ఆలోచించి అప్పటికి ఈ సహాయకర నిరా సహాయ నిరాకరణ ఉద్యమంలో పెద్ద ఎత్తున దేశం మొత్తంగా యువకులు పాల్గొని ఉద్యమాన్ని సక్సెస్ చేయడానికి కృషి చేస్తున్నటువంటి తరుణంలో గాంధీజీ సడన్గా ఈ ఉద్యమాన్ని ఆపేస్తున్నా అని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ గాంధీజీ పిలుపును అందుకున్నటువంటి యువకులు నిరాశకు గురై వాళ్ళు ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలన్నా లేదా అని ఆలోచించే సమయంలో భగత్ సింగ్ ఒక విప్లవ ఉద్యమంలో ఒక సంఘంలో జాయిన్ అయ్యి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి కంకణం కట్టుకుంటాడు. ఆ సందర్భంలోనే విద్యార్థులను, యువకులను పెద్ద ఎత్తున పాల్గొనే విధంగా చేస్తాడు. కానీ అప్పటికి గాంధీజీ ఆయన నాయకత్వం ఉన్నటువంటి అప్పుడు భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా సాగుతున్నటువంటి పోరాటంలో కాంగ్రెస్ పార్టీ కూడా నాయకత్వం వహిస్తున్నటువంటి గాంధీజీ గారు గాంధీజీ కాంగ్రెస్ సమావేశంలో వాళ్ళ కార్యకర్తలకు ఈ ఉద్యమాన్ని ఆపేస్తున్నామని తీర్మానం చేయడం జరిగింది. అంటే అంత ఉవ్వెత్తున లేస్తున్నటువంటి ఉద్యమాన్ని నీరుగారించిపోయాడు. దీనికి భగత్ సింగ్ నిరాశపడలేదు, యువకులను ఉత్తేజపరచాలనుకున్నాడు. ఆ సందర్భంలోనే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నవజవాన్ భారత్ సభ యువజన సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత లాహోర్లో చదువుకున్నటువంటి సందర్భంలో దీనికి అనుబంధంగా ఒక విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత హిందుస్థాన్ సోషలిస్టు రిపబ్లికన్ అసోసియేషన్ అనే పార్టీని స్థాపించి ఆ పార్టీలో యువకులను, విద్యార్థులను జాయిన్ చేయడం జరిగింది. అంటే ఈ ఈ పార్టీ ఆధ్వర్యంలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు సామ్రాజ్యవాద దోపిడీకి గురవుతున్నారు. ఎంతోమంది స్త్రీలు, గర్భవతులు సరైన ఆహారం లేక దరిద్రానికి దిగువన ఉన్నారు. రైతులు వాళ్ళు పండించినటువంటి పంటకు సరైన గిట్టుబాటు ధర లేదని, ప్రజలు సుఖశాంత సుఖశాంతులతో లేరని చెప్పేసి ఈ పార్టీ యొక్క ఉద్దేశం అని పెద్ద ఎత్తున ప్రచారం చేయగలిగారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో లాహోర్లో లాలా లజపతి రాయ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒక భారీ ప్రదర్శన చేయడం జరిగింది. సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా ఈ సైమన్ కమిషన్లో భారతీయులకు చోటు కల్పించాలని లాలా లజపతి రాయ్ ఆధ్వర్యంలో పెద్ద ప్రదర్శన జరుగుతున్నట్టు సందర్భంలో బ్రిటిష్ పోలీసులు అతనిపై లాఠీ చార్జీ చేయడం జరుగుతూ ఉంది. ఆ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిపైన లాఠీ చార్జ్ చేస్తున్న సందర్భంలో లాలా లజపతి రాయ్ పైన స్కాట్స్ ఆదేశాల మేరకు సాండర్స్ అతని పైన లాఠీ చార్జ్ చేయడం జరుగుతుంది. ఆ లాఠీ చార్జ్లో గాయపడినటువంటి లాలా లజపతి రాయ్ కొన్ని రోజుల తర్వాత మరణించడం జరుగుతుంది. ఈ వార్త విన్న భగత్ సింగ్, మన దేశానికి అవమానం జరిగింది, ఒక గొప్ప నాయకుడిని కోల్పోయాం, దీనికి ప్రతీకారంగా స్కాట్ను చంపాలని ఒక ప్లాన్ వేసుకోవడం జరుగుతూ ఉంది. Hindustan Republican Socialist Association party ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసి స్కాట్ను మట్టు కరిపించాలనే ఆలోచన చేయడం జరిగింది. ఆ సందర్భంలో స్కాట్ను సరిగా గుర్తించలేనటువంటి ఈ పార్టీలో ఉన్నటువంటి ఒక సభ్యుడు సాండర్స్ అని చెప్పడం వల్ల అక్కడ సాండర్స్ పైన కాల్పులు జరిపి చంపడం జరుగుతుంది. దీని తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక బిల్లును, అదేవిధంగా కార్మికులకు వ్యతిరేకమైనటువంటి బిల్లును, పత్రికా స్వేచ్ఛను నిరాకరించడానికి కొన్ని బిల్లులు తీసుకొచ్చి సెంట్రల్ అసెంబ్లీలో తీర్మానం చేయడానికి సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశంలో మనం బాంబులు వేయాలని చెప్పేసి ఈ అసోసియేషన్ సభ్యులు తీర్మానం చేసుకుంటారు. ఆ సందర్భంగా భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్ ముందుకై మేము బాంబులు వేస్తామని చెప్పేసి ముందుకెళ్తే అక్కడ ఉన్నటువంటి చంద్రశేఖర్ ఆజాద్ అడ్డుకుంటాడు. ఎందుకంటే భగత్ సింగ్ అనేవాడు ఈ దేశానికి కావలసిన వ్యక్తి, ఈ దేశం ఎంతో ఇబ్బందులు ఉంది, ఈ దేశ ప్రజలు బ్రిటిష్ సామ్రాజ్యవాదపు వాళ్ళ చేతుల్లో నలిగిపోతూ ఉంది. బ్రిటిష్ వాళ్ళ చేతులు నలిగిపోతున్నటువంటి ప్రజానికాన్ని చైతన్యం చేయడానికి, రైతులను చైతన్యం చేయడానికి, కార్మికులను చైతన్యం చేయడానికి భగత్ సింగ్ ఒక ఉత్తేజమైనటువంటి ఉపన్యాసం ఇవ్వగలడు, ఆలోచన పరుడు, ఆలోచించగలడు. కాబట్టి అతన్ని మనం పంపకూడదని అడ్డుపడితే రాజగురు దాన్ని వ్యతిరేకించి, లేదు భగత్ సింగే వెళ్ళాలి, మనం తీసుకున్నటువంటి కర్తవ్యాన్ని నెరవేర్చాలంటే ఖచ్చితంగా భగత్ సింగ్ వెళ్ళాలని చెప్పేసి ఒక తీర్మానం చేసుకోగలరు చేసుకుంటారు. అంటే ఆ బాంబు వేయడానికి ఉద్దేశం ఏంటంటే, అప్పటికే కరపత్రాలు ప్రింటింగ్ చేయించింటారు. కరపత్రంలో ఈ భారతదేశం